సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నమస్తే అండి పివిఆర్ శాస్త్రి గారు.
అమ్మ నమస్కారం. నమస్కారం అమ్మ. అమ్మ నమస్కారం.
మరి కాలచక్రంలో ఎప్పటికీ నిలిచిపోయే అద్భుత సమయంగా ప్రతి ఒక్కరూ అభివర్ణిస్తున్న వేళ ఇది.
జై శ్రీరామ్.
ఎందుకంటే భారతదేశం అంటే రాముడు, రాముడు అంటే భారతదేశం. రాముని వారి గుడి లేనిది అసలు మొత్తంగా మన దేశంలో ఒక ప్రతి చిన్న గ్రామంలో కూడా రాముల వారి గుడి ఎంతో కొంత మొత్తంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ రాముల వారిని పూజిస్తూ ఉంటారు. మరి అలాంటిది రాముల వారి పుట్టిన చోట మనం అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసుకున్న ఈ క్షణాలు అత్యంత గొప్పవి ప్రతి ఒక్కరి జీవితంలో అనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. అయితే ఇక్కడ బాలరాముడి విషయానికి వస్తే బాలరాముడికి అంటే చేసే నైవేద్యాల్లో కానీ పూజల్లో కానీ ఆ తేడాలు ఏమైనా ఉంటాయండి? ఎందుకంటే సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ సహిత రాముల వారికి, బాలరాముల వారికి చేసే అంటే ఉపచారాల్లో కానీ నైవేద్యాల్లో కానీ ఏమైనా తేడాలు ఉంటాయండి?
అమ్మ ఒకటమ్మ, ముందుగా రామమందిర ప్రతిష్టాపన జరిగింది యావత్ భారతీయులందరికీ, ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలకి, iNews వీక్షణ చేస్తున్న ప్రతి ఒక్కరికి శుభాభినందనలు.
ఎస్.
ఇందులో ఎలాంటి సందేహం లేదు. అక్కడ దేవాలయం కట్టిన ప్రభృతి నేటి ప్రతిష్ట వరకు తెలుగు వారి పాత్ర విశేషంగా ఉంది, అమోఘంగా ఉంది. మనందరికీ తెలుసు. అన్ని విషయాలలో కావచ్చు, అన్ని విషయాలలో మా తెలుగు వారి పాత్ర ఉంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ప్రధానంగా మనం చూడవలసింది, మాకు మన తెలుగునాట మనకైతే ఆగమ శాస్త్రము అనేది మనం చూడడం జరుగుతుంది, అంటే శాస్త్ర ప్రకారంగా.
అవునండి.
ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏ ప్రకారంగా చేస్తున్నారు, అంటే ఏ ఆచార ప్రకారంగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిష్టాపన జరిగింది ఇవాళే కాబట్టి ఎవరు చేసినా కూడా షోడశోపచార పూజలో భాగంగానే చేయాలి.
అవును.
అందులో ఎలాంటి మార్పు లేదు. ధ్యాయామి, ఆవాహయామి, తర్వాత పాంచరాత్రాగమ ప్రకారంగా 5 కాల వేళల్లో చేస్తారా లేదా ఉదయం మధ్యాహ్నం సాయంకాలం చేస్తారా అనేది మనం కొంచెం వేచి చూడవలసిన అవసరం అయితే కొంచెం ఉన్నది. ఎందుకంటే అక్కడ ఇప్పుడు అదంతా కూడా నార్త్ సాంప్రదాయం కాబట్టి ఆ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళు ఎలాంటి ఏంటి ఏంటి అనేది కూడా చూడాలి. కాకపోతే సీతారామ లక్ష్మణులు ఉన్నా అదే పూజా కైంకర్యము, లేకపోయినా అదే పూజా కైంకర్యం సేమ్.
ఓహో.
అక్కడ కూడా చెప్పేటప్పుడు మంత్రపుష్పంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మీరు ఒకసారి మూర్తిని కనుక గమనిస్తే వెనక దశావతారాలు, రాము, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అవన్నీ కూడా మనకు కనిపిస్తుంటాయి ఆ యొక్క రాములల్లా విగ్రహంలో కూడా.
అవునండి, చూసాం.
కాబట్టి అక్కడ కూడా ఉపచారాలు కూడా అలాగే చేస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇంకా యావత్తు దేశమంతా కంటే కూడా అక్కడ పూజలు ఎక్కువ విపరీతమైన భక్తితో చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మన తెలుగునాట ఉన్న సాంప్రదాయానికి అక్కడ సాంప్రదాయానికి చాలా కొంత వ్యతిరేకత ఉంటుంది.
అవును, దక్షిణాదికి ఉత్తరాదికి తేడా ఉంటుంది కదండి.
దక్షిణాదికి ఉత్తరాదికి తేడా ఉంటుంది కాబట్టి ఆ సాంప్రదాయం తప్పు అని చెప్పడానికి లేదు.
ఎస్.
ఓకే.
అలాగే మనమంత్రాలకి వాళ్ళకు
అయితే పివిఆర్ శాస్త్రి గారు, అయోధ్యకి అంటే రాముడికి ఉన్న అనుబంధం అంటే ఆయన పుట్టుక దగ్గర నుంచి ఎన్నేళ్లు ఆయన అయోధ్యలో ఉన్నారు, అయోధ్యని ఎన్నేళ్లు పాలించారు, అలాంటి వివరాలు అంటే ఇప్పటి తరం కోసం కొంచెం క్లుప్తంగా చెప్పగలరా?
అమ్మ క్లుప్తంగా ఏం లేదమ్మా. దశరథ మహారాజు గారు కొన్ని వేల సంవత్సరాల పాటు పరిపాలన చేశారు ayodhya నగరం నుంచి. అందులో మనకు రామాయణం పూర్తిగా చదివితే రామాయణం మీద అవగాహన ఉంటే మనకు అర్థమవుతుంది.
అవునండి.
రాముడు జన్మం తర్వాత ఒక 8 సంవత్సరాల తర్వాత గర్భాష్టమేషం ఉపనయుత గర్భైకాదశేషు రాజన్యం అంటారు. తర్వాత అనతి కాలంలోనే ఒక 12 సంవత్సరాల లోపు రామచంద్రమూర్తి స్వామి వారికి ఉపనయనం చేసి విశ్వామిత్రుల వారి యొక్క కోరిక మేరకు విశ్వామిత్రుల వారితో స్వామివారు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళినప్పుడు ఆవిర్భావమైంది శ్లోకం. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమానికం అంటారు. అంటే విశ్వామిత్రుల వారు ఈయన చక్రవర్తి యొక్క కుమారుడు కదా, ఆ అస్త్రశస్త్ర విద్యలు నేర్చుకోవడానికి వచ్చాడు కదా, ఇంకా ఆ యొక్క ఇతని మీద ఆ ప్రభావం, రాజ ప్రభావం ఏదైనా ఉందా అంటే రామచంద్రమూర్తి వారు ఒక్క మాట గొప్పగా చెప్పారు. స్వామి గురువు గారు, నేను మా తండ్రి గారి కుమారుడు అన్నమాట వాస్తవం, అది ayodhya వరకు మాత్రమే పరిమితం. ఇక్కడ నేను మీ ప్రధానమైన శిష్యుడిగా మీ యొక్క శిష్యరికంలో ఉండదలుచుకున్నాను. మీరు ఎలా చెప్తే అలా చేయటమే నా బాధ్యత అని అక్కడ గురువు గారి యొక్క కర్తవ్యాన్ని, గురువు గారి మీద ఉండే అభిమానాన్ని గెలుచుకున్నాడు. ఆ తర్వాత సంహారాలు, రాక్షస సంహారాలు చేసుకుంటూ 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 అనేక విద్యలు నేర్చుకుంటూ గురు పరంపరలో కూడా ఉన్నారు. ఇక కళ్యాణ ఘట్టానికి వచ్చే వరకు మిథిలా నగరంలో మన సీతాదేవికి ఎప్పుడైతే రామచంద్రమూర్తి వారికి ఇద్దరి మధ్య వివాహం చేయాలనుకున్నారో చాలా మందిలో ఒక అపోహ ఉంది, ఏదో రామచంద్రమూర్తి వచ్చారు, మొట్టమొదటిగా చూశాడు, దండ వేశారు, ఇది రామాయణం చదివి ఇదంతా ఒక అపోహ. కాకపోతే అక్కడ వాళ్ళందరూ శివధనస్సు ధనుర్బాణం అయిన తర్వాత
రాముల వారికి కళ్యాణం జరిగేసరికి ఆయన వయసు ఎంతండి?
ఆయన వయసు వేద ప్రమాణంగా 21 సంవత్సరాలు వాల్మీకి రామాయణంలో ఉందమ్మా.
ఓకే.
నేను ఎందుకంటే వేదాభ్యాస సమయంలో అప్పుడు తండ్రి కోరిక మేరకి గురువు గారి ఇష్టం తర్వాత తండ్రి వచ్చి నిర్ణయం చేసిన తర్వాత సీతాదేవిని వివాహం చేసుకుంటాడు.
ఓకే.
వివాహం చేసుకున్న కొంతకాలానికి మరలా ayodhya వస్తారు. వచ్చిన తర్వాత కొంతకాలమే పాపము వారు అయోధ్యని పరిపాలించింది మొదట్లో ఈ వనవాసం అయ్యేదాకా కొంతకాలం పరిపాలించిన మాట వాస్తవం. ఆ తర్వాత వచ్చి అంటే నేను క్లుప్తంగా రామాయణం గురించి ఒక మాట చెప్తాను. సీతాదేవిని తీసుకొచ్చుకున్న కొంతకాలానికి రాజ్యాధిపత్యం ఇవ్వాలి, దశరథ మహారాజు గారు పెద్దవారు అయిపోతున్నారు. తర్వాత ఆ రోజు రాత్రి తండ్రి వచ్చి రేపటి నుంచి నువ్వు చక్రవర్తివి అన్న తర్వాత తెల్లవారు నువ్వు కాదు అంటే కించిత్ కూడా మాట్లాడాలి. కించిత్ కూడా మాట్లాడకుండా సహజంగా మనం రాత్రి రాత్రి పదవిస్తామని తెల్లవారు పదవి ఇవ్వకపోతే మనం ఏం చేస్తామో మనందరికీ తెలుసు. కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలే. ఆ సంభారాలకు నమస్కారం చేసుకొని లక్ష్మణ స్వామితో వెళ్ళిపోయారు. అక్కడ తండ్రి ఔదార్యాన్ని నిలబెట్టాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రితో ఉన్నటువంటి బంధాన్ని జటాయు రూపంలో అక్కడ మృతి చెందితే మన కర్మత్రయాలు కూడా చేసి మైల పాటించి కర్మత్రయాలు పాటించి కర్మవృత్తులు చేశాడు. అక్కడ పశుపక్షాదులకి వనాలకి ఒక విలువ ఇచ్చారు అక్కడ రామచంద్రమూర్తి. ఆ తర్వాత అనేక సందర్భాలలో తమ్ముడు వస్తుంటే కూడా లక్ష్మణుడు కోపడ్డ సందర్భాలు ఉన్నాయేమో. రాముడు ఎన్నడూ కూడా తండ్రి మీద కానీ తమ్ముడి మీద కానీ ఎన్నడూ జవదాడలే. అక్కడ భరతుడి విషయంలో కూడా సర్ది చెప్పాడు లక్ష్మణుడికి. ఆ తర్వాత ఎందరెందరో వాల్మీకి సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత హనుమ పరిచయము, వాల్మీకి వాలి సంహారము, తర్వాత రావణ సంహారము, అన్ని చోట్ల కూడా ప్రతి చోట తన ప్రజల హృదయాలని గెలుచుకుంటూ ఆ తర్వాత తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా అయోధ్యలో కొన్ని వేల సంవత్సరాలు పరిపాలన చేశాడు. అయోధ్యపురి పట్టణంలో రామచంద్రమూర్తి వారు కొన్ని వేల సంవత్సరాలు, దానికి లెక్క పెట్టడానికి వాల్మీకి మహర్షి వారికి కూడా సమయం సరిపోలేదు. అంటే అన్ని సంవత్సరాలు అయోధ్యని పరిపాలించిన ఏ రోజు కూడా ప్రజలకి ఇంత కష్టం కలగలేదు. ఎప్పుడు సస్యశ్యామలంలో సకాలంలో పంటలు పండటమే కాకుండా ఆ దేశానికి కూడా ఆ రాజ్యానికి కూడా అయోధ్యానగర రాజ్యంలో కూడా అన్ని విధాలా కూడా అందరికీ ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి పరిపాలన కూడా అందించారు. ఆ తర్వాత మనం చూస్తుంటాం ఇక రామాయణ శకం ముగిసిపోయింది కాబట్టి ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ రామాలయం లేని ఊరు ఉండదు.
అవునండి.
బాగా గుర్తుపెట్టుకోవాలి. మన పీఠాధిపతులు కానీ ఎవరైనా కూడా రామనామం చెబుతారు. రామనామం ఇంకా శివనామం చెప్పని వాళ్ళు ఎవరైనా చాలా మంది ఉండవచ్చేమో, కానీ రామనామం చెప్పనటువంటి ఇల్లు ఉండదు, రామనామం చెప్పనటువంటి ఊరు ఉండదు. రామాలయంలో ఉండేటువంటి ఆ ఊర్లో ఉండేటువంటి ప్రతి ఊరికి రామాలయం ఉంటుంది. రాముడు మన జనజీవన స్రవంతిలో మన యొక్క శారీరకంలో ప్రతి చోట కూడా ప్రతి అణువణువు కూడా ఉన్నాడు. అంత మాట ఎందుకమ్మా, ఒక్క మాట చెప్తా అమ్మా,
ఓకే. అయితే చెప్పండి చెప్పండి శాస్త్రి గారు.
మీరు ఏదో అడుగుతున్నారు, అడగండి.
అంటే 500 ఏళ్ల కిందట కూడా అక్కడ బాలరాముడే ఉన్నాడా? అయితే బాలరాముడికి మనం చూసుకుంటే కుడి చేతిలో విల్లు కనిపిస్తోంది, ఎడమ చేతిలో ధనుస్సు కనిపిస్తోంది.
అమ్మ
5 ఏళ్ల బాలుడికి విల్లు ధనుస్సు అంటే అప్పుడు కూడా ఉన్నాయని వాటిని ఇలా మరొకసారి కంటిన్యూ చేయడం జరిగిందా? దీనికి ఉన్న కథ ఏంటండి?
అమ్మా, ఇక్కడ ఉపనయనం చేసిన తర్వాత మనకి ఇక్కడ అంటే ఎవరు కూడా నొచ్చుకోవాల్సిన పని లేదు, వాస్తవం. ఇప్పుడు ఒక్కొక్క వర్ణం వారికి ఒక్కొక్క విధి విధానం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా పంచశిఖలు పెట్టుకొని, ఛత్రచామరాదులు పట్టుకొని, తర్వాత జోల పట్టుకొని భిక్షాటం చేస్తూ ఉండేవాళ్ళు కొంతమంది.
అవును.
అది ఇప్పుడు రాజుల పరిపాలనలో, ఎందుకంటే రామచంద్రమూర్తి దశరథ మహారాజు కంటే క్షత్రియ వంశంలో జన్మించి ఉన్నాడు కాబట్టి క్షత్రియులు జోలె పట్టుకోరమ్మ. వాస్తవానికి వాళ్ళకేంటి, ధనుర్బాణాలు అయి ఉండాలి, ధనుర్బాణాలు వారి చేతిలో ఉండాలి.
ఓకే.
ఎందుకంటే రాక్షస సంహారం కానీ ధర్మానికి ప్రతీకమ్మ.
అవును.
కాబట్టి బాలరాముడు అలాగే ఉన్నాడు.
అదే విధానంలో కూడా వాల్మీకి మహర్షి వారు కూడా రామాయణంలో ఒక శ్లోకంలో వారిని అలాగే వర్ణించారమ్మా. ఎందుకంటే ఒక్క మాట చెప్పనమ్మా, అది చిన్న విషయం కాదమ్మా. అంత పెద్ద ayodhyaలో అంత గుడి కడుతున్నప్పుడు మనం ఇక్కడ కూర్చొని దాని మీద ఏవో కొన్ని లెక్కలు వాటికి విరుద్ధంగా వేసుకుంటున్నాం. కానీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అన్ని కోణాలలో, అంటే శాస్త్ర సమ్మతంగా, అది దేశ ప్రతిష్టకు సంబంధించిందమ్మా, అన్ని పండితుల వారిని సంప్రదించి అన్ని రకాలుగా వారి నిర్ణయం తీసుకున్న తర్వాతనే రామచంద్రమూర్తి తన ఇష్టంతోనే బయటకు వస్తారే తప్ప మనం నిర్ణయించింది కాదమ్మా.
ఎస్ అండి,
ఆయన ఇష్టంతోటే రామచంద్రమూర్తి అలా రావాలని నిర్ణయం చేసుకున్నారు కాబట్టి అలా వచ్చాడు. 100కి 100% బాలరాముడు అలాగే ఉంటాడు. రామాయణం చదివితే మీకు అర్థమవుతుందమ్మా.
ఓకే రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.